వినుకొండలో గురు పౌర్ణమి నేపథ్యంలో సాయిబాబా ఆలయంలో సత్యనారాయణ వ్రతాలు నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలోని బోసుబొమ్మ సెంటర్ వద్ద వేంచేసి ఉన్న షిర్డీ సాయిబాబా ఆలయంలో ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భాగంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. అలానే గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో తెల్లవారుజాము నుంచే అభిషేకాలు, అలంకరణ, ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. 108 మంది దంపతులచే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు దోగుపర్తి బాబు, ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ, లక్ష్మణ్, అలానే మహిళలు తదితరులు పాల్గొనడం జరిగింది.